తెలంగాణ రాష్ట్ర లిక్కర్ కేసులో ఉద్యమరాలు ఆవిడ గారు లిక్కర్ స్కామ్ కోసం పదిహేను రోజులు నిరాహార దీక్ష చేపట్టిన గొప్ప ఉద్యమ స్ఫూర్తి గలవారు. లిక్కర్ స్కామ్ కోసము దగ్గర దగ్గర నెల రోజులు పాటు జైల్లో ఉండి వచ్చి ఆ యొక్క ఉద్యమాన్ని పొడిగించిన ఒక గొప్ప ఉద్యమరాలు గురించి మాట్లాడుకునే టైం వచ్చింది మిత్రుల. కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రంలో చెరువు గురించి కూడా చక్కగా తెలియనోడు కాళేశ్వరం గురించి మాట్లాడితే ఇజ్జత్ ఎక్కువ వారం అనిపిస్తుంది. ఒక మిషన్ భగీరథ వాళ్ళ ఊర్లలో వాళ్ళ నియోజకవర్గంలో రాకుంటే ఆ మిషన్ భగీరథ గురించి తెలియకుండా మాట్లాడు సిగ్గుచెట్టుగా ఉంటుంది. మరి కవిత గారికి లిక్కర్ గురించే తెలుసు, ఏడ లిక్కర్ అగ్గ దొరుకుతుంది, ఏడ ఏం చేస్తుంది. ఈరోజు కవిత గారిని మోస్ట్లీగా బీఆర్ఎస్ పార్టీ అధినేత అయిన kcr గారు తెలంగాణ రాష్ట్ర సాధకుడు, ఆయన యొక్క తనయురాలని ఆవిడ గారికి ఈరోజు చాలామంది రాజకీయంగా టార్గెట్ చేయకుండా ఆమెను మర్యాదగా చూస్తున్నారు. కానీ ఆవిడ గారు రోజు రోజుకి రేవంత్ రెడ్డి రాసిచ్చిన స్క్రిప్ట్ని బీభత్సంగా చదివేస్తుంది. ఇక రకరకాల డ్రామాలు ప్లే చేస్తూ ఉన్నారు. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. కాంట్రాక్టుల కోసమే కాళేశ్వరం, అవునవును, లిక్కర్ పాలసీలో కమిషన్ల కోసమే మేడం గారి యొక్క ఆర్భాటం అనేది మేము కూడా చూసాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా చూశారు. ఏం తెలుసు నీకు కాళేశ్వరం గురించి కవిత గారు? మీకేం తెలుసు కాళేశ్వరం ఒక పిల్లర్ గురించి? మీకేం తెలుసు అందులో అమర్చిన రాడ్డు సలా గురించి? మీకేం తెలుసు కాళేశ్వరం నీటి సామర్థ్యం ఎంతో నీకేం తెలుసు? కాళేశ్వరం ద్వారా ఎన్ని పంప్ హౌజులు ఉన్నాయో నీకేం తెలుసు? కాళేశ్వరం నీటి పంప్ హౌజుల ద్వారా ఏ గ్రావిటీ కెనాల్ పారుతుందో, ఆ గ్రావిటీ కెనాల్ ద్వారా నుంచి ఏ రిజర్వాయర్లో పోతుందో, ఆ రిజర్వాయర్ కెపాసిటీ ఎంతో, ఆ రిజర్వాయర్ ద్వారా ఎన్ని చెరువులు నిండుతున్నాయో, ఎన్ని ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్లు వారుతున్నాయో అవన్నీ మీకు తెలియదు. మీకు లిక్కర్ స్కామ్ అంటేనే బాగా తెలుసు. ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్న అవినీతి మేడం గారికి అవపడతలేదు. ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. కవిత గారిని అసలే లిక్కర్ రాణి అని పిలుస్తారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఏ మహిళ కూడా చేయని అది గొప్ప ఉద్యమం చేసింది మేడం గారు. లిక్కర్లో స్కామ్, స్కామ్లో లిక్కర్ చేసి పడేసింది. కామారెడ్డి జిల్లాలో ఒక్క ఎకరాకు కూడా నీళ్లు రాలే. పనులు చేయకున్న కాంట్రాక్టర్లకు పైసలు ముట్టినాయి. ఈ విషయం చెప్పినందుకు బీఆర్ఎస్ వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తారు. పనులకు కొనసాగిస్తారా, ప్రత్యామ్నాయంగా నీళ్లు ఇస్తారా ప్రభుత్వం చెప్పాలి. బీసీ రిజర్వేషన్ల విషయంలో మొదటి ద్రోహి బీజేపీనే. నన్ను కుటుంబం నుంచి పంపి కొందరు శునకానందం పొందుతున్నారు. కామారెడ్డి జిల్లా జాగృతి జనం బాటలో కవిత కామెంట్స్. అసలు బీఆర్ఎస్ పార్టీకి మచ్చ వచ్చిందంటే కవిత గారి వల్లనే. పాలు లెక్క ఉండే బీఆర్ఎస్ పార్టీ, అటువంటి పాలలో ఇంకు చుక్క లెక్క తయారైంది మేడం గారు. ఓ సిలిండర్ చుక్క లెక్క, ఇంకు చుక్క లెక్క తయారైంది మేడం గారు. బీఆర్ఎస్ పార్టీకి పెద్ద మచ్చ. కుటుంబంలో ఎవరు చేయని విధంగా, ఈ భారతదేశంలో ఏ మహిళ కూడా ఇటువంటి కార్యక్రమానికి పాల్పడని విధంగా మేడం గారు పాల్పడ్డారు లిక్కర్ స్కామ్లో. దీని మించి ఏం చెప్పుకోవాలి మీ గురించి? మీరు చేసిందే ఒక అవినీతి పని, ఒక అక్రమమైన పని. ఏని గురించి మాట్లాడుతుర్రు? కాళేశ్వరం గురించి అట. ఏం తెలుసు మేడం మీకు కాళేశ్వరం గురించి? ఈరోజు రైతుల కష్టాలు తెలుసా? వాళ్ళ నీటి సాగు కథలు తెలుసా? వాళ్ళ యొక్క పంట కొనుగోలులో గిట్టుబాటు రేట్ల గురించి తెలుసా? పత్తి చేనులో పోయి రెండు కలుపు మొక్కలు పీకి, పత్తి చేనులో రెండు పత్తి పత్తి బుగ్గలను ఏరి గిజ్జేస్తే నాయకురాలు అయిపోతావా? లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తిడితే నాయకురాలు అయిపోతారా? ఒకరేమో ఓటుకు నోటు దొంగ, మరొకరేమో తీహార్ జైల్లో చిప్పకూడు తినొచ్చిన వాళ్ళు, ఇద్దరు చిప్పకూడు తినొచ్చిన వాళ్ళే, కాకపోతే వేరు వేరు కేసెస్. ఒకరు ఓటుకు నోటు దొంగలు, మరొకరు లిక్కర్ స్కామ్లో దొంగలు. ఈ విధంగా దొరికిన వాళ్ళు ఈరోజు బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తున్నారు. అంటే వీళ్ళకు చేతన కావడం లేదు, వీళ్ళకు బీఆర్ఎస్ని తిడితేనే కదా అంతో కొంత వీళ్ళు ఫేమస్ అయ్యేది, అంతేనే కదా. లేకుంటే రేవంత్ రెడ్డి కానీ కవితకు కానీ ఈరోజు ఏముంది చరిత్ర? చరిత్ర మొత్తం పేజీలు చెప్తే స్కామ్ల వ్యవహారం, మొత్తం స్కామ్ల వ్యవహారం. ఇక వాళ్ళ భర్త చేసిన భూ కబ్జాలు కూడా వేరున్నాయి. ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. అవన్నీ బయట పెడితే మేడం గారు ఇక బయట తిరగలేరు. ఒక లెక్కని చెప్పాలంటే అన్ని అక్రమాలు చేస్తున్నారు వీళ్ళిద్దరు. మళ్ళీ kcr గురించి మాట్లాడే స్థాయి వీళ్ళది.